హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. So ఈ రోజు అయితే మనం మన తోటలో అయితే ఉన్నాము. సో ఇవాళ వరకు ఇవాళ కుదిరిందండి మనకు ముఖ్యంగా. సో ఇన్ని రోజుల నుంచి ఇవాళ అయితే వీలు చేసుకొని రావడం జరిగింది, అది కూడా కేవలం విశ్వ 3G కోసం. సో విశ్వ 3G కోసం ఇక్కడ వరకు రావడం అయితే జరిగింది. సో మీకు క్లియర్ కట్గా విశ్వ 3G product నేను స్ప్రే చేస్తున్నటువంటి కలుపుతున్నటువంటి దృశ్యాన్ని కూడా మీకు చూపించాలన్న ఉద్దేశంతో విశ్వ 3G కోసం ఇవాళ అయితే రావడం జరిగింది. సో అసలు యాక్చువల్ చెప్పాలంటే టైం లేదండి. సో షాప్లో అండ్ మనకు వస్తున్నటువంటి ఆర్డర్స్ ప్యాక్ చేయడానికి ఆడికాడికి నాకు టైం అనేది చాలా వరకు సరిపోతుంది. సో మనకు వస్తున్నటువంటి ఆర్డర్స్కి ప్యాక్ చేయడం ఒక ఎత్తు అయితే, దానికి తగ్గట్టుగా మళ్ళీ ఫోన్ కాల్స్ మాట్లాడడం ఒక ఎత్తు అవుతుంది. సో ఫోన్ కాల్స్ మాట్లాడడం ఒక ఎత్తు అవుతుంది, మళ్ళీ కస్టమర్ ఒకవైపు. సో మొత్తాన్ని కూడా ఫుల్ బిజీ అయిపోతుందండి షెడ్యూల్. సో మీకు క్లియర్ కట్గా నేను నా యొక్క ఓన్ ఫీల్డ్లో వచ్చి మీకు ఫీల్డ్స్ చూపించేటువంటి పరిస్థితి అయితే చాలా కష్టతరం అవుతుంది. సో ఎందుకంటే కొద్ది తరంగా మనం షాప్ అనేది మెయింటైన్ చేస్తున్నాం కదండి. సో ఆ ఉద్దేశంతో కొంచెం మనకు ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అవుతున్నా కూడాను మీకు ఎటువంటి ఆటంకం లేకుండా మీకు క్లియర్ నేను అంటే రెగ్యులర్గా నేను ఇచ్చేటువంటి అప్డేట్స్ మీకు క్లియర్గా ఎలా అంటే నేను రెగ్యులర్గా చేస్తున్నటువంటి స్ప్రేయింగ్స్ ప్రతి ఒక్కటి కూడా మీకు అందుబాటులోకి అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ నేను స్ప్రే చేసినటువంటి స్ప్రేయింగ్ ఏంటి అండ్ రిజల్ట్ ఏంటి అన్న అంశాన్ని గురించి కూడా క్లియర్గా మీకు తోటలో అయితే చూపిస్తున్నాను. సో ఇప్పటి వరకు మనం 7 స్ప్రేలు చేసుకున్నాము, ఇప్పుడు 8వ స్ప్రేయింగ్. సో ఇప్పటి వరకు 7 స్ప్రేలు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు 8వ స్ప్రే కింద మనము విశ్వ 3Gని అయితే మనం స్ప్రే చేస్తున్నామండి. చూసుకోవచ్చు, ఆల్రెడీ కలుపుతున్నారు వెనకాల మా నాన్నగారు కలుపుతున్నారు, చూసుకోవచ్చు. సో విశ్వ 3Gని అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే స్ప్రే చేస్తున్నాము. సో దీని రిజల్ట్ ఎలా ఉంటుంది, దీన్ని ఏ విధంగా, దీని పంతనం ఏ విధంగా ఉంటుందో క్లియర్గా మనమైతే నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ప్రజెంట్ ఇప్పుడు విశ్వ 3G కొడుతున్నప్పుడు తోట పరిస్థితి ఎలా ఉంది, ప్రజెంట్ నేను వాడినటువంటి లాస్ట్ స్ప్రేయింగ్ చూసుకున్నట్టే ప్లెసివా. సో ప్లెసివా అదేవిధంగా కొసైడ్, దాంట్లో RPS 76 కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో దానికి రిజల్ట్ ఎలా ఉంది అన్న అంశం గురించి కూడా మనం ఈరోజు క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో చూసుకోవచ్చండి, విశ్వ 3Gని అయితే మనం కలుపుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ బిట్ వచ్చేసి మనకు మొత్తం కూడా ఎకరం 10 గుంటలు ఉంటుంది. దానికి గాను నేను యూజ్ చేసుకున్న పంపు వచ్చేసి 16 పంపులు వాడుతున్నాను, 10 లీటర్ల నీటితోటి. దానికి 2 విశ్వ 3Gలు అయితే వాడుతున్నానండి. సో మీరు చూసుకోవచ్చు దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది ఏందన్న అంశాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపెడతాను. ప్రజెంట్ ఈ వీడియోలో కనుక చూసుకున్నట్లయితే నేను విశ్వ 3G spraying చేస్తున్నా చూపిస్తాను. అదేవిధంగా ప్రజెంట్ విశ్వ 3G spray చేస్తున్నప్పుడు నా తోట పొజిషన్ ఏ విధంగా ఉంది అన్నది మీకు క్లియర్ కట్గా అయితే చూపిస్తానండి, చూడండి. ప్రజెంట్ అయితే తోట పొజిషన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి, చూడండి. సో తోట అయితే క్లీన్గా వస్తుంది. RPS 76 వాడాం కదండి. సో RPS 76 వాడిన తర్వాత మనకు బ్లాక్నెస్ తోట కలర్ అయితే చాలా బ్రహ్మాండంగా తిరిగింది. అదేవిధంగా కొసైడ్ వాడాము, కొసైడ్ తోటి కుళ్ళుడు కూడా చాలా వరకు కంట్రోల్ వచ్చింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్లెసివా వాడడం జరిగింది. దాంతో సన్నపురుగు అప్పుడు ఆ దశలో ఉండే సన్నపురుగు కూడా మొత్తం కూడా క్లీన్ అవ్వడం జరిగింది. తోట పొజిషన్ మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి. సో ప్రజెంట్ కలుపుతున్నటువంటి మందు అయితే మనం చూసుకోవచ్చు. సో ఇది విశ్వ 3G అండి. సో ప్రజెంట్ కలుపుతున్నారు చూడండి.
విశ్వ3G. సో ఈ విశ్వ3G ఆ దాంట్లో ఎక్స్పర్ట్, సో ఎక్స్పర్ట్ అనేది వాడుతున్నాము. ఈ యొక్క ఎక్స్పర్ట్ నైట్రోబెంజిన్. అదేవిధంగా దీంట్లో ఇంకొక కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే 999, సో న్యూట్రిదన్ అని చెప్పేసి 999 ఈ కాంబినేషన్లో ఈ సంవత్సరం మొదటిసారిగా అయితే వాడుతున్నాం. లాస్ట్ ఇయర్ మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మనం విశ్వ3G వచ్చేసి షైన్వాలో కలిపి మొదటి స్ప్రేయింగ్ చేశాము. అప్పుడు మనకు వచ్చేసి నల్లి ప్రభావం ఉధృతి అనేది ఎక్కువగా ఉండే, అందుకని చెప్పేసి ఈ యొక్క విశ్వ3Gని మనము దేంట్లో మనం విశ్వ షైన్వాలో కలిపి స్ప్రే చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే ఈ కాంబినేషన్లో విశ్వ3G, నైట్రోబెంజిన్ అండ్ న్యూట్రిదన్ ఈ కాంబినేషన్లో మూడు మూడు దిక్కుల మనము కలుపుకుంటున్నామండి, చూసుకోవచ్చు. సో ఈ విధంగా మూడు మూడు దిక్కులు అయితే కలుపుకోవడం జరుగుతుంది. ఇది విశ్వ3G కలుపుకునేటువంటి విధానం. సో ఇవన్నీ కూడాను ఒకే చోట అండి. కాకపోతే విశ్వ3G కలుపుకునేటప్పుడు ముందుగా ఒక 2 or 3 అంటే మన కొలత మూతలతోటి మనము వాటర్ పోసుకున్న తర్వాత ఈ యొక్క విశ్వ3Gని అంతా కూడా ఒకే చోట కలుపుకోవచ్చు. వచ్చేసి న్యూట్రిదన్ ఒక సైడు, అదేవిధంగా ఎక్స్పర్ట్ ఒక సైడు, ఈ విధంగా కలుపుకుంటున్నాము. సో ప్రజెంట్ మనకు తోట పొజిషన్ మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ప్రజెంట్ తోట పొజిషన్ అయితే ఉందండి మంది. సో ఇది మన తోట పొజిషను మీరు చూడొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు విశ్వ3G కొట్టక ముందు మన తోట పొజిషన్ చూసుకోవచ్చు. పూత ఎలా కనబడుతుందో అది కూడా క్లియర్ కట్గా చూడండి. ఇది ఇప్పుడు ప్రజెంట్ మీరు పూత ఏ విధంగా కనబడుతుంది, గ్రోత్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా పైన ముడత కానీ ఏమైనా కానీ ఉందా లేదా అన్నది కూడా క్లియర్ కట్గా చూసుకోండి మీరు. తర్వాత విశ్వ3G కొట్టిన తరువాత ఎగ్జాక్ట్గా మీకు ఒక 4th or 5th day మీకు దీని యొక్క రిజల్ట్ వీడియో పెడతాను, మీరు చూసుకోవచ్చు. ఎలా ఎంత మ్యాజిక్ జరిగిద్దో మీరైతే క్లియర్ కట్గా చూడొచ్చు అప్పుడు. సో ప్రజెంట్ చూడండి, తోట పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. ఫ్లవర్స్ కూడా చూసుకోండి, కొంచెం అక్కడక్కడక్కడక్కడ కనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు. సో విశ్వ3G కొట్టిన తర్వాత ఈ ఫ్లవర్స్ ఎలా కనబడుతున్నాయో కనబడతాయో మీరే నాకు కామెంట్ రూపంలో తెలపండి. ప్రజెంట్ తోట పొజిషన్ మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి. చూడండి, క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ముడత లాంటిది అయితే ఏం లేదు, బట్ స్మూత్గా పై ముడత అయితే ఉంది, కొంచెం కొంచెంగా చూసుకోవచ్చు. ఈ కొంచెం పై ముడతని క్లీన్ ఇస్త్రీ చేసినట్టు ఉంటుంది. ఎలా అంటే ఐరన్ చేస్తాం చూసారా, చొక్కాని ఐరన్ చేస్తే ఎలా ఉంటుందో అంత క్లీన్గా ఐరన్ చేసుకొని తీసుకొని వస్తుంది. అదేవిధంగా గ్రోతింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు చూడండి తర్వాత రిజల్ట్, ఇప్పుడు నేను చెప్పడం కాదు నా నోటితోటి. సో మీరు రిజల్ట్ చూడండి, రిజల్ట్ మీకు క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ప్రతి ఒక్క రైతులు కూడా ఈ యొక్క విశ్వ3G ప్రోడక్ట్ని అయితే వాడుకోవచ్చు. సో నేను వాడుకుంటున్నాను, గత 2 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. కానీ మీకు లాస్ట్ ఇయర్ అయితే తెలిపాను దాంట్లో దాని కాంబినేషన్ ఏంటి, దాని పరిస్థితి ఏంటి అనే అంశం గురించి మనకు లాస్ట్ ఇయర్ దాని క్లియర్ కట్గా దాని అంశం గురించి తెలిసింది. సో ఆ అంశం ఆ చుట్టూ అందినప్పుడు దాని యొక్క పనితనాన్ని ప్రతి ఒక్కరికి అందియాలన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క విశ్వ3G ప్రోడక్ట్ని ప్రతి ఒక్కరికి అందిస్తున్నానండి. సో ప్రతి ఒక్క రైతులు వాడగలరని కోరుకుంటున్నాను. సో చూడండి, ప్రజెంట్ ఫ్లవరింగ్ ఏమైనా కనిపిస్తుందా కనిపించట్లేదా క్లియర్ కట్గా చూడండి. తర్వాత మీకు దీని తర్వాత ఇప్పుడు విశ్వ3G కొట్టిన తర్వాత ఎలా ఉంటుందో దీని రిజల్ట్ కూడా మనం చూద్దాము. కింద కాపు కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా లైట్ కాపుతోటి ఉందండి. సో ప్రతి చెట్టు చూసుకోవచ్చు, చిన్నపాటి కాపు అయితే పడ్డం జరిగింది కింద. సో ఈ విధంగా ఉంది తోట మొత్తం కూడా. దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అన్న అంశం గురించి మనము క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి. సో ప్రజెంట్ ఇదండి, ఇంతవరకు మనం చేసినటువంటి స్ప్రేయింగ్ చెప్పాను కదా. సో ప్రజెంట్ చేసినటువంటి స్ప్రేయింగ్, లాస్ట్ స్ప్రేయింగ్ చూసుకున్నట్టయితే ప్లెసివా, దాంతోపాటు కొసైడ్ అండ్ RPS 76 కాంబినేషన్లో కొట్టడం జరిగింది. So thank you friends, thank you so much for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక నలుగురు రైతులకు షేర్ చేయండి. అండ్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you friends, thank you so much for watching.